అతను మాటే తప్పనంటాడు, వందల కొద్దీ అబద్ధపు మాటలు చెబుతాడు. అతడు మడిమే తిప్పనంటాడు, వేల కొద్దీ వెనకడుగులు వేస్తాడు. అతని నవ్వులో క్రూరత్వం, చేతల్లో రాక్షసత్వం, మాటల్లో కొట్టొచ్చినట్లు కనిపించే వెటకారం, అదే జనం నోట గొడ్డుకారం. ఆయన ఎవరో కాదు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అడుక్కుని మరీ అధికారంలోకి వచ్చి జనాల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తోన్న ఘనుడు. He is none other than Jagan Reddy. ఉద్యోగ, వ్యాపార, పేద, మధ్యతరగతి అని తేడా లేకుండా బాదుడే బాదుడు అంటూ పన్నులు వేసిన వసూల్ రాజా. సంపూర్ణ మద్య నిషేధమని ప్రగల్భాలు పలికి చేతులెత్తేసిన అపర అసత్య హరిశ్చంద్రుడు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అంటూ నమ్మబలికి నిరుద్యోగ యువతకు హ్యాండిచ్చిన అసత్యమంతుడు. మటన్ కొట్లు, చికెన్ స్టాల్స్, చేపల మార్కెట్ ఇవే యువతకు మార్గం చూపే ఉద్యోగాలంటూ కొత్త భాష్యం చెప్పిన అపర మేధావి. ఊసేలేని సిపిఎస్ రద్దు, పోలవరంలో అలసత్వం, మూడు రాజధానుల పితలాటకం వంటి ఎన్నో ఈయన గారి డీమెరిట్స్. ఇసుక స్కామ్, ఋషికొండ అక్రమ తవ్వకాలు, జగనన్న కాలనీల్లో అవినీతి, మద్యం అమ్మకాలు, లక్షల కోట్ల అమ్యామ్యాలు, ఇవి ఆయన గారి క్రెడిట్స్ లో మచ్చుకు కొన్ని. జలగన్న, చైలురెడ్డి, థానోస్, జలగమామయ్య, సిబిఐ దత్తపుత్రుడు, ఇలా ఆయనకున్న ముద్దు పేర్లు ఎన్నెన్నో. సొంత బాబాయినే వెన్నుపోటు పొడిచిన ధీరుడు, కన్న తల్లిని సొంత చెల్లిని బయటకు నెట్టిన ప్రేమమూర్తి. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా వందల కొద్దీ బిరుదులు పొందిన ఏకైక రాజకీయ నాయకుడు. బటన్ నొక్కడం తప్ప వేరే ఏ పని రాని మటన్ కొట్టు మస్తాన్ కూడా ఈయనే. అందుకే ఆంధ్ర ప్రజలందరూ ముక్త కంఠంతో చెబుతున్నారు, good bye to Chanchalguda shuttle team leader Mister Tughlaq Reddy. Give him a big hand for next elections.